ఎందుకోసం వస్తుంది కేసీఆర్ గారికి అవినీతి మరొక వల్ల అంటుంది అలా అది ఆలోచన చేసుకోవాలి కదా మనం కూడా కొంతమంది కేసీఆర్ గారి పక్కన ఉన్నటువంటి వాళ్ళు కేసీఆర్ గారి పేరు చెప్పుకొని అనేక రకాలుగా లబ్ధి పొంది వారు చేసినటువంటి అనేక చెత్త పనుల వల్ల ఇవాళ కేసీఆర్ గారి పేరు బదనామయ్యే పరిస్థితి వచ్చింది అయినా మళ్ళీ వాళ్ళనే మోస్తాం అయినా మళ్ళీ వాళ్ళని ముందుకు తీసుకెళ్తామని అనుకుంటే పార్టీ ఎట్లా ముందటిపోతుంది ఒక బిడ్డగా నిజంగా నేను బాధపడతా ఉన్నాను ఇవాళ ఐదు సంవత్సరాలు ఇరిగేషన్ మంత్రిగా చేసినటువంటి హరీష్ రావు గారిది మేజర్ పాత్ర లేదా దీంట్లో అందుకే కదా కేసీఆర్ గారు వారిని సెకండ్ టర్మ్లో తప్పించిండ్రు ఈ మొత్తం కాళేశ్వరం ఎపిసోడ్లో కేసీఆర్ గారికి మరొక అంటిందంటే ఇద్దరు ముగ్గురు వ్యక్తుల కారణం మాజీ రాజ్యసభ సభ్యుడు ఒకలైతే హరీష్ రావు గారు ఒకేతే మేఘాకృష్ణారెడ్డి గారు ఇంకోటి మెగానో బోగానో ఏదో ఈ పెద్ద పెద్ద కాంట్రాక్టర్లు అందరితో కుమ్మక్కై కేసీఆర్ గారు ప్రజల కోసం ఆలోచన చేస్తే నీళ్ళ కోసం ఆలోచన చేస్తే వీళ్ళు సొంత వనరుల కోసం డెవలప్మెంట్ కోసం ఆస్తులు పెంచుకోవడం కోసం ఆలోచన చేసి